శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. పిదప కా నుండి జా వరకు అక్షరాలను ఎదుట ఉన్న దిక్కునందు రాయాలి. ఝా నుండి దా వరకు అక్షరాలు దక్షిణాన, ధా నుండి మా వరకు తూర్పున, యా నుండి హా వరకు ఉత్తరమందు రాయాలి. వీటికి రాహుగణాలు అని పేరు. శుక్లపక్షమందు వీటిని వదిలేయాలి. తిథి రాహు సన్ముఖ దృష్టి కూడా త్యజించాలి. రాహు దృష్టి ఎదుట ఉంటే హాని కలుగుతుంది. అట్లు కాకపోతే విజయం. ఇప్పుడు విష్టి రాహువుని గురించి చెప్పెదను. ఈశాన్యం నుండి దక్షిణానికి, దక్షిణం నుండి వాయవ్యానికి, వాయవ్యం నుండి తూర్పుకి, అచటి నుండి నైరుతి వరకు, అచటి నుండి ఉత్తరానికి, అక్కడి నుండి ఆగ్నేయానికి, అక్కడి నుండి పశ్చిమంకు, పశ్చిమం నుండి ఈశాన్యం ఎనిమిది రేఖలు గీయాలి. ఈ రేఖలపై విష్టితో కూడా మహాబలవంతుడగు రాహువును కూడా వి గూర్చి విచారింతురు. కృష్ణపక్ష తృతీయాది తిథులలో విష్టి రాహువు ఈశాన్యమందు, సప్తమ్యాదులను దక్షిణమందు ఉండును. ఈ విధంగా కృష్ణ శుక్ల పక్షములందు వాయవ్యమందు ఉన్న సమ్ముఖ రాహువు శత్రు వినాశనం చేయును. విష్టి రాహు చక్రమును పూర్వాది దిక్కులందు ఇంద్రాద్యష్టదిక్పాలకులు, మహాభైరవాద్యష్టదిగ్భైరవులు, బ్రాహ్మణ్యాదష్టశక్తులు, సూర్యాదష్టగ్రహములు స్థాపించాలి. పూర్వాది దిక్కులందు ఒక్కొక్క దాని యందు బ్రహ్మణ్యాది అష్టశక్తుల ఎనిమిది అష్టకాలు కూడా స్థాపించాలి. దక్షిణాది దిక్కులందు వాతయోగిని రాయాలి. రాహువు వాయువు వీచున్న వైపున వీరందరితో కలిసి ఉండి శత్రు వినాశనం చెయ్యును. ఇప్పుడు అవయవాలను సుదృఢం చేయు ఉపాయం చెప్పెదను. శరపుంఖిక అను ఔషధిని పుష్యా నక్షత్రం నందు పెకలించి చెప్పబోవు అపరాజితా మంత్రం జపించి కంఠమందు కాని భుజమందు కాని ధరిస్తే శత్రుబాణాలకు లక్ష్యం కాకుండా రక్షించును. అపరాజితా పాఠ అను ఔషధులను కూడా ఈ విధంగానే ధరిస్తే ఖడ్గప్రహారం నుండి తప్పించుకోవచ్చు. ఓం నమో భగవతి రక్ష రక్ష అను మూలోక్తమైనది అపరాజితా మంత్రం. గ్రహ జ్వర భూతాది బాధలు తొలగించుకొనుటకు ఈ మంత్రం ప్రయోగించాలి. కుబ్జికా పూజ. పరమేశ్వరుడు చెప్పెను. సమస్త మనోరథాలు సిద్ధింపచేయు కుబ్జికా క్రమ పూజ గురించి చెప్పెదను. కుబ్జికా శక్తి సహాయం చే రాజ్యం నందున దేవతల అస్త్రశస్త్రాదులతో అసురులపై విజయం సాధించిరి. మాయాబీజమైన హ్రీం హృదయాది షణ్మంత్రములను క్రమంగా గుహ్యాంగం నందు హస్తమందు న్యాసం చెయ్యాలి. కాళీ కాళీ ఇది హృదయ మంత్రం, దుష్టచాండాలిక ఇది శిరోమంత్రం, హ్రీం స్ఫేం హ స ఖ క చ ఢ ఓం కారో భైరవ ఇది శిఖామంత్రం, ఖేలఖీ దూతి ఇది కవచమంత్రం, రక్తచండిక ఇది నేత్రమంత్రం, గుహ్యకుబ్జిక ఇది అస్త్రమంత్రం. వీటితో అంగన్యాస కరన్యాసములు చేసి యథాస్థానంగా మండలంపై వీటిని పూజించాలి. మండలం నందు ఆగ్నేయాన హుం, ఈశాన్యంన స్వాహ, నైరుతియందు వషట్, వాయవ్యాన హం, మధ్యభాగాన వౌషట్ మండలం సకల దిశలయందు ఫట్ లిఖించి పూజించాలి. ముప్పది రెండు అక్షరాలతో కూడిన ముప్పది దళముల కమలము కర్ణికలో శ్రోం హ సా క్ష మ ల నా వా బ ష ట సా చాలను ఆత్మబీజ మంత్రం న్యసించి పూజించాలి. కమలం నలువైపులా పూర్వదిక్కుతో ప్రారంభించి క్రమంగా బ్రహ్మణి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండా, చండికల న్యాసం చేసి పూజించాలి. ఈశాన్య, పూర్వ, ఆగ్నేయ, దక్షిణ, నైరుతి, పశ్చిమాలందు క్రమంగా రావా, లాక, సాహాలు న్యసించి పూజించాలి. పిదప ఈ దిక్కులందే క్రమంగా కుసుమమాలలు, పర్వతములు స్థాపించి పూజించాలి. పిదప వాయవ్య, ఈశాన్య, ఆగ్నేయ, నైరుతులయందు మధ్యభాగమందు వజ్రకుబ్జికను పూజించాలి. పిదప వాయవ్య, ఈశాన్య, నైరుతి, ఆగ్నేయ, ఉత్తర శిఖరములపై క్రమంగా అనాది విమల, సర్వజ్ఞ విమల, ప్రసిద్ధ విమల, సంయోగ విమల, సమయ విమలలను ఐదుగురు విమలలను పూజించాలి. కుబ్జికా ప్రసాదం కొరకై ఈ శిఖరముల మీదనే క్రమంగా కింకిని, షష్ఠి, సోపన్న, సుస్థిర, రత్నసుందరులను పూజించాలి. ఈశాన్యాన ఉన్న శిఖరంపై ఎనమండుగురు అధినాథులను పూజించాలి. ఆగ్నేయ శిఖరంపై మిత్రుని, పశ్చిమ శిఖరంపై ఔడీస వర్షాన్ని, వాయవ్య శిఖరంపై షష్ఠి వర్షాన్ని పూజించాలి. పశ్చిమ దిశలో ఉన్న శిఖరంపై గగనరత్న కవచరత్నాలను, వాయవ్య, ఈశాన్య, ఆగ్నేయములందు బృం బీజసహితుడగు పంచనాముడను, మర్చుని, దక్షిణ ఆగ్నేయాలందు పంచరత్నమును, అదే దిక్కులందు జ్యేష్ఠ రౌద్రి అంతికాను త్రిసంధ్యాధిష్టాన దేవతలను పూజించాలి. వీరితో సంబంధించిన ఐదుగురు మహావృద్ధులను ప్రణవోచ్చారణ పూర్వకంగా పూజించాలి. వీరి పూజ ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిది భేదములచే ద్వివిధంగా చెప్పబడుచున్నది. చతుష్కోణ మండలాన కుడివైపున గణపతిని, ఎడమవైపున వటుకుని పూజించాలి. క్రమగణపతిని ఓం ఏం గూం క్రమగణపతయే నమః అను మంత్రం చేత, ఓం వటుకాయ నమః అను మంత్రం చే వటుకుని పూజించాలి. వాయవ్యం మొదలైన దిక్కులందు నలుగురు గురువులను, పద్దెనిమిది షట్కోణములందు పద్నాలుగురు నాథులను పూజించాలి. మండలం నలువైపులా బ్రహ్మాది దేవతలు ఎనమండుగురిని, మధ్య భాగాన తొమ్మిదవ దేవతగా కుబ్జికను, కులటాదేవిని పూజించాలి. సర్వదా ఈ క్రమంనే పూజ చెయ్యాలి. కుబ్జికా పూజ అనంతరం పరమేశ్వరుడు ఇట్లు చెప్పెను. ఇప్పుడు ధర్మార్థ కామ విజయాదులు ప్రసాదించు కుబ్జికాదేవి మంత్రం చెప్పెదను. మూలమంత్రంతో పరివార సహితురాలకు ఈ దేవి పూజ చెయ్యాలి. ఓం ఐం హ్రీం శ్రీం కిలికిలి అనేది మూలోక్తం. కుబ్జికా మంత్రం. అంగన్యాస కరన్యాసములు చేసి సంధ్యావందనం చెయ్యాలి. వామ జ్యేష్ఠ రౌద్రులు ముగ్గురు సంధ్యలు. కాలవాగేసి విద్మహి మహాకౌలీతి ధీమహి తన్నహ కౌలీ ప్రచోదయాత్ అనేది కౌలీ గాయత్రి. దీనిలో ఐదు మంత్రాలున్నాయి. ప్రారంభాన ప్రణవం, అంతమున నమః ప్రయోగించాలి. మధ్య ఐదుగురు నాథుల పేర్లు, అంతమున శ్రీపాదుకాం పూజయామి అని చేర్చాలి. మధ్యయందు చతుర్జంతమగు దేవతానామం చేర్చాలి. ఈ విధంగా ఐదు మంత్రాల్లో ఒక్కొక్కటి దాదాపు పద్దెనిమిది అక్షరాలు కలిగి ఉండును. ఈ పేర్లన్నింటినీ షష్ఠీ విభక్తిలో ప్రయోగించాలి. ఈ విధంగా వాక్యయోజన చేసి ఈ మంత్రాల స్వరూపాన్ని తెలుసుకోవాలి. కౌలీసనాథ శ్రీకంఠనాథ కౌలనాథ గగనానందనాథ తూర్జనాథులు అను వారు పంచనాథులు. వీరి పూజామంత్ర వాక్యంలో ఓం కౌలీసనాథాయ నమస్తస్మై పాదుకాం పూజయామి ఇత్యాది విధమున ఉండాలి. వీరితో పాటు పుట్టుక నుండి గోను ఉండుటచే కుబ్జిక అను పేరుగల శుకులాదేవి, చటులాదేవి, వికారాల రూపం గల మైత్రి శ్రీ మైత్రి శ్రీదేవి, అతలదేవి, శ్రీచంద్రాదేవి అనే ఐదుగురు దేవులను పూజించాలి. వీరి పేర్లకు చివరి దేవి అని ఉండును. పూజామంత్ర వాక్యములు శుకలాదేవి నమస్తస్మై భగాత్మ పుంగన దేవ మోహినీం పాదుకాం పూజయామి ఈ విధంగా ఉంటుంది. చటులాదేవి పాదుకకు అతీత భువనానంద రత్నాఢ్యాం అను విశేషణం, మూడవ దేవి పాదుకకు బ్రహ్మ జ్ఞానాఢ్యాం అను విశేషణము, నాలుగవ దేవి పాదుకకు కమలాఢ్యాం అను విశేషణం, ఐదవ పాదుకకు పరమ విద్యాఢ్యాం అను విశేషణం చేర్చాలి. ఈ విధంగా విద్యాదేవి గురుదేవుల గురువుల శుద్ధికి త్రిశుద్ధి అని పేరు. గగనానంద చటులి ఆత్మానంద పద్మానంద మణి కళా కమల మాణిక్యకంఠ గగన కుముద శ్రీపద్మ భైరవానంద కమలదేవ శివ భవకృష్ణులు అను పద్నాలుగురు సనాతన పద పద్నాలుగురు నూతన సిద్ధులు చంద్రపూర గుల్మ శుభకామ అతిముక్తక వీరకంఠ కుశల దేవభోగక విశ్వదేవ ఖడ్గదేవ రుద్ర ధాతృ అసి ముద్రాస్ఫోట వంశపూర భోజులను పద్నాలుగురు సిద్ధులు. వీరి దేహం కూడా షడ్విధ న్యాస నియంత్రితమై ఆత్మతో సమానమగును. మండలంపై పుష్పములు చల్లి మండల పూజ చెయ్యాలి. అనంత మహత్ శివపాదుక శూన్య పంచతత్వాత్మక మండల శ్రీకంఠనాథ పాదుక శంకర అనంతుల పూజ చెయ్యాలి. సదాశివ పింగళ భృగ్వానంద నాథ సముదాయ లాంగూలానంద సంవర్తులను మండల స్థానాన పూజించాలి. నైరుతి యందు శ్రీ మహాకాళ పినాకి మహేంద్ర ఖడ్గ నాగ బాణ అఘాసి శబ్ద వస ఆజ్ఞారూప నందరూపములకు బలి ఇచ్చి క్రమంగా వాటిని పూజించాలి. వటకునికి అర్ఘ్య పుష్ప ధూపదీప గంధ బలులను, క్షేత్రపాలనకి పుష్ప బలులు సమర్పించాలి. అప్పుడు హ్రీం ఖం ఖం నమస్తుభ్యం ఓం హ్రాం హ్రీం స్వాహ అను మూలోక్తములకు మంత్రాలు వినియోగించాలి. బలి చివర కుడి పక్కన ఎడమ పక్కన ఎదుట త్రికూటం పూజించాలి. ఇందుకు మంత్రము హ్రీం హ్రూం హ్రాం శ్రీం త్రికూటాయ నమః. పిదప ఎడమ పక్కన నిశానాథుని, కుడి పక్కన తమ్మోరినాథుని, ఎదుట కాలానలుని పాదుకలను పూజించాలి. పిదప ఉడ్డియాన జాలంధర పూర్ణగిరి కామరూపులను గగనానంద దేవి దేవ వర్గ సహిత స్వర్గ ఆనందదేవ పరమానందదేవ సత్యానందదేవ పాదుక నాగానంద దేవులను పూజించాలి. ఈ విధంగా వర్గము అని పేరు గల పంచరత్నాలను గురించి చెప్పబడింది. ఉత్తర ఈశాన్యంలందు సురనాథ పాదుకను, సమయ కోటీశ్వరుని, విద్యా కోటీశ్వరుని, కోటీశ్వరుని, బిందు కోటీశ్వరుని, సిద్ధ కోటీశ్వరుని పూజించాలి. ఆగ్నేయాన నలుగురు సిద్ధులను, అమరేశ్వర, చక్రేశ్వర, కురంగేశ్వర, వృత్రీశ్వర, చంద్రనాథులను గంధాది పంచోపచారములతో పూజించాలి. దక్షిణాన అనాది విమల, సర్వజ్ఞ విమల, యోగీశ విమల, సిద్ధ విమల, సమయ విమలను పూజించాలి. నైరుతి యందు నాలుగు వేదాలను, కందర్పనాథుని, వెనుక చెప్పిన అందరు శక్తులను, కుబ్జిక శ్రీపాదుకను పూజించాలి. కుబ్జికా పూజ ఓం హ్రాం హ్రీం కుబ్జికాయ నమః అను నవాక్షర మంత్రంతో కానీ లేదా కేవలం పంచప్రణవ రూపముగ మంత్రంతో కానీ చెయ్యాలి.
తూర్పు మొదలు ఈశాన్యం వరకు బ్రహ్మ, ఇంద్ర, అగ్ని, యమ, నిరృతి, అనంత, వరుణ, వాయు, కుబేర, ఈశాన్లను దశదిక్పాలకులను పూజించాలి. సహస్రనేత్రుడగు ఇంద్రుని, అనవద్యుడగు విష్ణువుని, శివుని సదా పూజించాలి. తూర్పు మొదలు ఈశాన్యం వరకు ఎనిమిది దిక్కుల్లో క్రమంగా బ్రహ్మాని, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఐంద్రి, చాముండ, మహాలక్ష్ములను పూజించాలి. వాయవ్యం మొదలు ఆరు ఉగ్రదిక్కులందు వరుసగా డాకిని, రాకిని, లాకిని, కాకిని, సాకిని, యాకిన్లను పూజించాలి. పిదప ధ్యానపూర్వకంగా కుబ్జికాదేవిని పూజించాలి. ముప్పది రెండు వ్యంజనాక్షరములు ఆమె శరీరం. ఆమెను పూజించినప్పుడు ఐదు ప్రణవములు కానీ హ్రీం కానీ బీజరూపమును ఉచ్చరించాలి. ఆమె దేహఛాయ నీల కమలదల శ్యామం, ఆరు ముఖములుండును. వాటి కాంతి కూడా ఆరు విధముల నుండును. ఆమె చైతన్య శక్తి స్వరూపురాలు. అష్టాదశాక్షర మంత్రం చే ప్రతిపాదించబడినది. పన్నెండు భుజములుండును. సుఖంగా సింహాసనంపై కూర్చుండును. కర్కోటకుడు ఆమెకు మేఖల, తక్షకుడు శిరస్సుపై ఉండును. వాసుకి కంఠహారం. ఆమె రెండు చెవులకు కులికుడు, కూర్ముడు అను నాగములు కుండలములుగా ఉన్నవి. రెండు కనుబొమ్మలపై పద్మ మహాపద్మములను నాగములున్నవి. వామహస్తములందు నాగ కపాల అక్షసూత్ర ఖట్వాంగ శంఖ పుస్తకములు, దక్షిణ హస్తములందు త్రిశూల దర్పణ ఖడ్గ రత్నమాల అంకుశ ధనుసులు ఉండును. తూర్పు వైపు ముఖం పాండువర్ణం కలది. దక్షిణం వైపు ముఖం కోపంతో ఉన్నట్లు కనబడను. పశ్చిమ ముఖం నల్లగాను, ఉత్తర ముఖం హిమకుంద చంద్రుల వలె తెల్లగా ఉండును. ఆమె చరణ తలమున బ్రహ్మయు, జఘనమున విష్ణువు, హృదయమున రుద్రుడు, కంఠమందు ఈశ్వరుడు, లలాటమందు సదాశివుడు, ఆమె పైభాగం నందు శివుడు ఉందురు. కుబ్జికాదేవి ఊగుతున్నట్లుండును. పూజాది సమయములందు కుబ్జికను ఈ విధంగా ధ్యానించాలి. ఓం శాంతి శాంతి శాంతి.